Hi friends, welcome to Tech Siva channel. ఇది Tecno Spark Go 2024 edition model. So Tecno వాళ్ళు దీన్ని మనకు రివ్యూ యూనిట్గా అయితే పంపించడం జరిగింది. మీలో ఎవరైతే తక్కువ కాస్ట్లో ఒక మంచి ప్రీమియం లుక్ మరియు అన్ని ఫీచర్స్ని కోరుకుంటారో సో వాళ్ళందరికీ కూడా ఇది ఒక బెస్ట్ డివైస్ అని చెప్పొచ్చు. సో ఇందులో చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే ఉన్నాయి, ఒక్కొక్కటిగా మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో నెక్స్ట్ ఇంకా కీ స్పెసిఫికేషన్ చూసుకుంటే ఇందులో మీకు 6.56 HD+ dot in IPS డిస్ప్లేతో ఇది రావడం జరుగుతుంది. 90 Hz రిఫ్రెష్కి అయితే ఇది సపోర్ట్ చేస్తుంది. దీంట్లో ఉన్న ప్రాసెసర్ పరంగా చూసుకుంటే యూనిసాక్స్ T606 SoCతో ఇది రావడం జరుగుతుంది. అండ్ బ్యాక్ సైడ్ మీకు 13 megapixel camera, front side చూసుకుంటే 8 మెగాపిక్సెల్ కెమెరాతో రావడం జరుగుతుంది. అండ్ ఇది మీకు 2 వేరియంట్స్ ఉంటాయి, ఒకటి 3 GB మరియు 4 GB RAM. And storage పరంగా చూసుకుంటే 64 GB మరియు 128 GB storage అయితే సపోర్ట్ చేస్తుంది. సో అంతేకాకుండా ఇందులో మీకు 5000 mAh battery, 10 watt charging support, Android 13 Go మరియు iOS 13తో అయితే రావడం జరుగుతుంది. ఇందులో మీకు డ్యూయల్ స్పీకర్స్ ఉంటాయి. అండ్ ఇది పవర్డ్ బై DTS engine అని చెప్పొచ్చు. సర్ప్రైజింగ్లీ దీంతో పాటు వీళ్ళు మనకు ఒక TPU కేసును కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. దీనివల్ల మనకు 100 నుంచి 150 రూపీస్ కూడా తగినట్లు బయట మీరు పర్చేజ్ చేయాలంటే ఆ కాస్ట్ అయితే అవుతుంది. సో దీంతో పాటు ఇందులో టెక్నోకి సంబంధించిన యూజర్ మాన్యువల్ గైడ్ అండ్ అంతేకాకుండా 12 months warranty card, దీంతోపాటు type C cable and travelling adapter charger 10 వాట్కి సపోర్ట్ చేసేది, అండ్ దాంతోపాటు SIM ejector tool. So next ఇంకా మొబైల్ కవర్ ఏదైతే ఉందో రిమూవ్ చేసి చూద్దాం. సో మొబైల్ లుక్ అనేది మీకు రిమూవ్ చేశాక ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో మీకు సైడ్ చూసుకుంటే మీకు finger print scanner plus power button same button చెప్పొచ్చు. దాంతోపాటు మీకు టాప్లో వాల్యూమ్ రాకర్స్ అయితే రావడం జరుగుతుంది. సైడ్లో మీకు ఫ్లాట్ డిజైన్తో అయితే ఇది రావడం జరుగుతుంది. బాటమ్ సైడ్ మీకు 3.5 mm జాక్ మరియు టైప్ C port అయితే ఉంటుంది. దాంతోపాటు మీకు స్పీకర్ గ్రిల్ ఉంటుంది, మైక్ ఉంటుంది. అండ్ మీకు టాప్లో చూసుకున్నా కూడా మీకు అడిషనల్ స్పీకర్ అని చెప్పొచ్చు. ఇది డ్యువల్ స్పీకర్ DTSతో అయితే ఇది రావడం జరుగుతుంది. మంచి లౌడ్ వాల్యూమ్ ఉంది. క్వాలిటీ అయితే నాకు నిజంగా చాలా బాగా నచ్చింది. ఎలాంటి డిస్టార్షన్ అయితే ఇందులో లేదని చెప్పొచ్చు. సో ఇది బ్లాక్ కలర్ వేరియంట్. మీకు బ్యాక్ సైడ్ చూసుకుంటే అది చూడడానికి ఐఫోన్ లుక్లో ఈ యొక్క డిజైన్ అయితే వీళ్ళు తయారు చేశారు. కింద మీకు టెక్నో బ్రాండ్ టైటిల్ అయితే కనిపిస్తుంది. సో ఇందులో మీకు at a time 2 SIM card మరియు SD కార్డ్ని కూడా మీరు యూజ్ అయితే చేయొచ్చు అనమాట. అండ్ ఇందులో మీకు గ్యాస్ కట్ అయితే ఉంటుంది, ఎలాంటి వాటర్ వెళ్లకుండా IPX2 rating అని అయితే ఈ యొక్క మొబైల్కి వీళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క డివైస్కి సంబంధించిన లింక్ అనేది ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరు దీన్ని అఫీషియల్గా అమెజాన్ నుంచి అయితే పర్చేజ్ చేయొచ్చు. దీని యొక్క స్టార్టింగ్ ప్రైస్ నిజంగా నన్ను సర్ప్రైజ్ చేసింది. ఇది మీకు కేవలం 6699 రూపీస్తో రావడం జరుగుతుంది.
సో మొబైల్ని బూట్ ఆన్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ అయితే ఇది. సో మీకు మొబైల్ ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. అండ్ లుక్ పరంగా చూసుకుంటే అండ్ చాలా ప్రీమియంగా అయితే అనిపిస్తుంది అనమాట. లెఫ్ట్ సైడ్ మీకు రైట్ సైడ్ 2 ఆప్షన్స్ అయితే ఇచ్చారు, నోటిఫికేషన్స్కి మరియు సెట్టింగ్స్ వాటిని మీరు అడ్జస్ట్ చేసుకునేదానికి. అండ్ ఇంటర్ఫేస్ అయితే ఓకే, అండ్ మీకు యూఐ కూడా పర్లేదు అండ్ బెటర్ ఉంది. అండ్ దీంట్లో మీకు బ్లోట్వేర్ కూడా ఉంటుంది, వాటిని మీరు కావాలంటే డిలీట్ చేయొచ్చు లేదా హైడ్ చేయొచ్చు. అండ్ మీరు ఇన్ఫర్మేషన్ పరంగా చూసుకుంటే ఇక్కడ మీకు హై ఓఎస్ అయితే ఇది రావడం జరుగుతుంది అనమాట. ఇందులో మీకు ఆండ్రాయిడ్ వర్షన్ 13 తో అయితే ఇది స్టార్ట్ అవుతుంది. అండ్ వీళ్ళు మేజర్ అప్డేట్స్ అనేది సెక్యూరిటీ ప్యాచెస్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. కానీ ఇంకా నెక్స్ట్ మీకు ఆండ్రాయిడ్ అప్డేట్ అనేది బహుశా రాకపోవచ్చు అనేది వీళ్ళు చెప్పారు. యాక్చువల్లీ ఇది 3 GB RAM 64 GB storage variant అని చెప్పొచ్చు. మీరు అడిషనల్గా 3 GB ర్యామ్ని విర్చువల్గా అయితే యాడ్ చేయొచ్చు. సో ఇక్కడ మీకు కింద ఈ యొక్క ఆప్షన్ని మీరు సెలెక్ట్ చేసుకొనేసి ఎనేబుల్ చేస్తే మీ యొక్క మొబైల్ అనేది పవర్ ఆఫ్ అయ్యి మళ్ళీ ఆన్ అవుతుందన్నమాట. సో అడిషనల్గా మీకు 3 GB RAM అనేది విర్చువల్గా యాడ్ అవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఇంకా డిస్ప్లే అనేది మీకు బ్రైట్నెస్ బాగుందన్నమాట. ఈవెన్ అవుట్డోర్ కండిషన్లో కూడా చూసుకున్నా కూడా నాకైతే ఎనఫ్ అనిపించింది. ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు దీన్ని ఎలాంటి సన్లైట్లో కూడా ఈజీగా అయితే యూజ్ చేయగలరు. సో నెక్స్ట్ ఇంకా రీఫ్రెష్ రేట్ని మీరు చేంజ్ చేయడం కోసం సెట్టింగ్స్లో డిస్ప్లేలోకి వెళ్ళండి. స్క్రీన్ రీఫ్రెష్ రేట్ అనేసి ఒక ఆప్షన్ అయితే ఉంటుంది, దానిపైన మీరు క్లిక్ చేయండి. ఇక్కడ మీరు 90 Hz వరకు ఈ యొక్క స్క్రీన్ రిఫ్రెష్ రేట్ అయితే మీరు ఇక్కడ ఇంక్రీజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. అండ్ ఆఫ్టర్ that మీకు చూడడానికి స్క్రీన్ అనేది చాలా స్మూత్గా స్క్రోల్ అయితే అవ్వడం జరుగుతుంది. సో అంతేకాకుండా ఐఫోన్లో లాగా ఇందులో కూడా ఒక ఫీచర్ని అయితే వీళ్ళు యాడ్ చేయడం జరిగింది. సెట్టింగ్స్లో స్పెషల్ ఫంక్షన్ అని ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. అందులోకి వెళ్తే డైనమిక్ పోర్ట్ అని ఒక ఫీచర్ అయితే ఉంది. ఆల్రెడీ ఇది ఎనేబుల్లోనే ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఛార్జింగ్ పెట్టినప్పుడు లేదా ఫేస్ ఐడి లేదా ఫేస్తో అన్లాక్ చేసినప్పుడు మీకు టాప్లో డాట్ నాచ్ ఉంది కదా, అక్కడ ఒక క్యాప్సూల్ లాగా ఇండికేషన్ అయితే కనిపిస్తుంది అనమాట. చూడడానికి చాలా స్టైలిష్గా ప్రీమియంగా అయితే అనిపిస్తుంది. చాలా బాగా నచ్చింది నాకు ఈ యొక్క ఆప్షన్. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకా డిస్ప్లే క్వాలిటీ విషయానికి వస్తే ఇది మీకు HD+ IPS display అయితే రావడం జరుగుతుంది. ఇది మీకు అప్ టు 180p quality వరకు సపోర్ట్ చేస్తుంది. అండ్ ఇక్కడ మీరు గమనించవచ్చు, మనం ఎలాంటి కంప్లైంట్ అయితే చేయలేం. చాలా డీసెంట్ అయితే ఉంది డిస్ప్లే లుక్స్ కావచ్చు లేకుంటే కలర్స్ కావచ్చు. అండ్ ఈ కాస్ట్కి నిజంగా అయితే నేను ఎలాంటి కంప్లైంట్ కూడా చేయలేను ఈ యొక్క డిస్ప్లేకి. నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అనిపించింది. సో నెక్స్ట్ ఇంకా ఆడియో క్వాలిటీ విషయానికి వస్తే ఇందులో మీకు డ్యూయల్ స్టీరియో DTSకి సంబంధించిన స్పీకర్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా క్లియర్ ఉంది ఆడియో, చాలా లౌడ్ ఉంది. ఒకసారి మీరే వినండి.
రాక్షసుడన్నా వస్తాడేమోనని.
సో ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకా కొన్ని కెమెరా శాంపుల్స్.
సో ఓవరాల్గా చూసుకుంటే ఇది ఈ యొక్క మొబైల్కి సంబంధించిన ఇనిషియల్ ఇంప్రెషన్. సో ఇంకా నేను దీన్ని బాగా యూజ్ చేసిన తర్వాత ఏమైనా ఫ్లాస్ ఉన్నా, మైనస్లు ఉన్నా, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నెక్స్ట్ కొన్ని వీడియోస్ తర్వాత నేను మీకు మరొక వీడియో ద్వారా అయితే తెలియజేస్తాను. సో ఫ్రెండ్స్, ఇది వాటి మన వీడియో. మరో సరికొత్త వీడియోతో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech Siva YouTube channel. This is Shiva signing off. Bye bye.